అందరికీ నమస్కారం మిత్రున్నారా క్యాప్సికం మనము కూరగాయలు రకరకాలు వాడుతుంటాం కానీ ఈ క్యాప్సికం వాడటం ఒక విధంగా చాలా తక్కువ అని చెప్పవచ్చు మన సౌత్ ఇండియాలో దక్షిణ భారతదేశంలో చాలా తక్కువ వాడతారు మామూలుగా బెండకాయ బీరకాయ అరటికాయ దొండకాయ ఇవన్నీ వాడతారు కానీ క్యాప్సికం అనేది చాలా తక్కువ కాస్త నగరాల్లో ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు పర్యటనలో ఎలా వాడుతున్నారో తెలియదు ఒకప్పుడైతే నేను హైదరాబాదు వరకు కూడా నాకు క్యాప్సికం తెలియదు ఎలా ఉంటుందన్నది ఏదో బెంగళూరు మేర బెంగళూరు మెరొక్క ఏదో అంటుండేవాడిని అది అంత ఎలా చేయాలో తెలియదు కానీ సిటీస్లో ఇప్పుడు అంత బాగా వాడతారు మామూలు చోట కూడా ఉందేమో ఈ క్యాప్సికం వాడాలా వద్దా అంటే మనకు అలవాటు లేదు కదా దాకా మనం ఇప్పుడు దాన్ని అలవాటు చేసుకుంటే మంచిదా అంటే అది మంచిదా కాదా అని ఎలా తెలుసుకుంటాం దానివల్ల ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ ఉంటేనే బెటర్ మనం మాట్లాడుకుంటాం కదా మన వంటిల్లే పెద్ద మెడికల్ షాప్ దాంట్లో ఉండేటువంటి ప్రతి పదార్థం కూడా మెడిసిన్ లాగా పనిచేస్తుంది కదా సో అందులో క్యాప్సికమ్ ఒకటే యాడ్ చేసుకోండి కనీసం వారానికో పది రోజులకో ఒక్కసారైనా సరే ఈ క్యాప్సికమ్ తినడం అలవాటు చేసుకోవాలి దాన్ని ఎలా తింటాం మీ ఇష్టం దాన్ని సలాడ్ లెక్క తీసుకోవచ్చు కూర చేసుకోవచ్చు కొంతమంది పచ్చడి చేస్తున్నారు దాన్ని దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవచ్చు దాంట్లో వెరైటీలు కూడా వస్తున్నాయి ఇప్పుడు గ్రీన్ కాకుండా రెడ్ కలర్ రెడ్ క్యాప్సికం అని చెప్పి రకరకాల హైబ్రిడ్ వస్తున్నాయి సరే అసలు ఈ క్యాప్సికమ్ని వాడితే ఏంటి బెనిఫిట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది అలాగే దీంట్లో కాల్షియం ఉంటుంది యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి పాలిథినాల్స్ బాగా ఎక్కువ ఉంటాయి దీంట్లో ఇవన్నీ ఇవి చాలా మనకు దాన్ని వాడడం వల్ల ఏం బెనిఫిట్స్ తెలుసుకునే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ విటమిన్ సి ఉంటుందని మనం మాట్లాడుకున్నాం కదా విటమిన్ సి అనేది చాలా సిట్రస్ ఫ్రూట్స్ మనం ఇప్పుడు ఈ మోసాంబి సంత్ర పైనాపిల్ ఇవన్నీ ఉన్నాయి కదా సిట్రస్ సిండ్రిక్ యాసిడ్ ఉండేటువంటి ఆ ఫ్రూట్స్తో కంపేర్ చేసుకుంటే దీంట్లోనే ఎక్కువ విటమిన్ సి ఉంటుంది యూజువల్గా విటమిన్ సి అని కానీ జనరల్గా దాన్ని తీసుకుంటాం కానీ వాటికన్నా ఎక్కువ ఉండేది విటమిన్ సి ఈ విటమిన్ సి ఎక్కువ ఉండడం వల్ల రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది మీకు చెప్పక్కర్లేదు విటమిన్ సి బెనిఫిట్స్ ఏంటంటే మొన్న ఈ కరోనా టైంలో కూడా బాగా సి ఎక్కువ తీసుకోవాలని చెప్పి తీసుకున్నాం కాబట్టి అది తీసుకోవచ్చు అలాగే విటమిన్ సి ఎక్కువ ఉంటే మీకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి కదా ఏ ఇన్ఫెక్షన్స్ అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ లాంటివి రాకుండా ఉంటాయి అంటే ఈ సోరియాసిస్ అలాగే రొమ్టాయిడ్ ఆథరైటిస్ రొమాటిక్ హార్ట్ డిసీజ్ ముఖ్యంగా రొమాటిక్ హార్ట్ డిసీజ్ లాంటి ప్రాబ్లమ్స్ అంటే బై బర్త్ వస్తాయే వాటిని ఫ్లేరప్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉండేటువంటి విటమిన్ సితో ఉంటుంది యూజువల్గా రో ఈ ఆటోమేన్ డిజార్డర్స్ ఉంటే మనము విటమిన్ సి అంటే సిట్రస్ ఫ్రూట్స్ని కట్ చేయమంటాం దానివల్ల కొంచెం విటమిన్ సి కూడా పోతుంది కదా దాన్ని కాంపెన్సేట్ చేసుకోవాలంటే మీరు క్యాప్సికమ్ తీసుకోవడం అనేది అలవాటు చేసుకోగలిగితే విటమిన్ సి డెఫిషియన్సీ రాదు బీ సిక్స్ ఉంటుంది దీంట్లో విటమిన్ బి సిక్స్ అంటే నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది అంటే ఈ నరాలు రెక్కడాలు లేకపోతే నరాలు లాగడాలు లేకపోతే చీమలు బాకినట్టు ఉండడాలు అలాగే డిమెన్షియా అంటారు తొందరగా మతిబరిపు రావడము పార్కిన్సన్స్ డిసీజ్ ఇటువంటి ప్రాబ్లమ్స్ వీటికి ఇది చాలా బాగా పనిచేస్తుంది ముఖ్యంగా డయాబెటిక్ న్యూరోపతి డయాబెటిస్ పేషెంట్స్కి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు ఇన్సులిన్ వాడుతూ ఉంటారు కదా దానివల్ల నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది డయాబెటిక్ న్యూరోపతి స్టార్ట్ అవుతుంది అటువంటిది రాకుండా కొంచెం పోషకపోర్ట్ కావాలంటే డయాబెటీస్ వాళ్ళు ప్రతిరోజు కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ దీన్ని తినాలి పచ్చిది తీసుకున్న పర్లేదు బాగానే ఉంటుంది పచ్చి తిన కారం ఉండదు మామూలుగా మిరపకాయ అయితే పచ్చి కారం పడుతుంది కానీ ఇది కారం ఉండదు మామూలుగా తినొచ్చు దాన్ని అలాగే కాబట్టి దీన్ని కనీసం టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ కానీ తీసుకోగలిగితే డయాబెటిక్ న్యూరోపతి సిమ్టమ్స్ రాకుండా చూసుకోవచ్చు అలాగే విటమిన్ బి నైన్ గురించి మనం మాట్లాడాలి విటమిన్ అన్నీ బీ కాంప్లెక్స్ మేము బీ టూ చెప్తాము బీ త్రీ చెప్తాం బీ సిక్స్ బీ ట్వెల్వ్ వీటి గురించి మాట్లాడతాం కానీ బీ నైన్ గురించి చాలా తక్కువ మాట్లాడతారు ఎందుకో తెలుసా అది యాంటీ క్యాన్సర్ ఇది బీ నైన్ అనేది ఎక్కువగా మీరు కానీ వాడగలిగితే మీకు క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశాలు కంప్లీట్ ఆపేస్తుంది అది చాలా ఎఫెక్టివ్ ఆ బీ నైన్ ని దాచిపెట్టారు యాక్చువల్ చెప్పాలంటే బీ నైన్ పద బీ నైన్ అని ఒక పదార్థం ఒకటి ఉంది అని చెప్పి దాన్ని చెప్పనేలేదు ఒక్క బీ నైన్ తీసుకుంటే చాలు ఎటువంటి క్యాన్సర్ మీకు రాదు ముఖ్యంగా కులాన్ క్యాన్సర్ అంటే పెద్ద పేగులకు సంబంధించినటువంటి క్యాన్సర్ రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది జెంట్స్లో ఈ స్క్రోటల్ క్యాన్సర్ అంటారు అంటే ఉష్ణాలు వచ్చేటువంటి అక్కడ స్క్రోటల్ క్యాన్సర్ కానీ అలాగే లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి ప్రాబ్లం కానీ థ్రోట్ క్యాన్సర్ లాంటివి ఇటువంటివి రాకుండా ఆపాలంటే బీ నైన్ ఉండేటువంటి పదార్థాలు బాగా తినండి అని చెప్తారు ఆ బీ నైన్ మీకు ఈ క్యాప్సికంలో ఉంటుంది సఫిషియెంట్గా ఉంటుంది అలాగే దీంట్లో ఫైబర్ బాగా ఎక్కువ ఉంటుంది మన డైజెస్టివ్ సిస్టానికి బాగా పనిచేస్తుంది ఇండైజెస్షను కాన్స్టిప్రేషను అసిడిటీ ఇటువంటి రాకుండా చూస్తుంది ప్లస్ బై అంటే కోలాన్ క్యాన్సర్స్తో పాటు డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటి ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది అంటే బయట నుంచి ఫుడ్ ద్వారా ఈ కెమికల్స్ ద్వారా లేకపోతే పెస్టిసైడ్స్ ద్వారా మనకి ఏదైనా సరే ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి అవకాశాన్ని ఇది పూర్తిగా తగ్గిస్తుంది ఏదైనా కెమికల్ సబ్స్టెన్స్ లాంటివి వస్తే డ్యామేజ్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది ఇండైరెక్ట్గా గ్రీన్ బ్యాక్టీరియా ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు ఇచ్చేస్తుంది అలాగే వీళ్ళు క్యాప్సిన్ నెన్ ఉంటుంది అక్కడ ఇదేం చేస్తుందంటే వ్యాస్ డైలెటేషన్ చేస్తుంది ముఖ్యంగా ఆస్తమా పేషెంట్స్కి అద్భుతంగా పనిచేస్తుంది అంటే దానివల్ల ఏమవుతుందంటే లంగ్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఎక్కువ అవుతుంది ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్చేంజ్ అనేది చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి ఫ్లమ్ అనేది అవాపరేటివ్ ఉంది దీన్ని ఎక్కువ తీసుకోగలిగితే ఈ థ్రోట్ అంత ఫ్లమ్ అంత ఫామ్ కావడం సైనస్ అంటారు చూసారా అది ముక్కు గారడము ఇటువంటి ప్రాబ్లము త్రోట్ ఇన్ఫెక్షన్ కావడం ఇటువంటివి జరగకుండా ఉంటాయి ప్లస్ మీ ఆల్వియోలే అంటే లంగ్స్ లోపల ఉండేటువంటి ఎయిర్ శాక్స్ అయితే ఉంటాయో అవి షింక్ వేసి తగ్గుతుంది షింక్ అయినా కూడా కొంచెం ఓపెన్ అయ్యేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంటాయి మనము లంగ్స్కు ఉన్నటువంటి కెపాసిటీలో పాతిక శాతం కూడా మనం వాడం మిగతా త్రీ ఫోర్త్ శాతం అంతా వేస్ట్ ఉంటుంది త్రీ ఫోర్త్ అంత దాన్ని యాక్టివేట్ చేసేటువంటి కెపాసిటీ ఈ క్యాప్సి నెన్లో ఉంటుంది అది క్యాప్సికమ్ మనం తినాలి అలాగే స్కిన్ హెల్త్ కూడా చాలా బాగా పనిచేస్తుంది ఎందుకంటే ఇన్ఫ్లమేటరీ గుణాలు దీంట్లో ఉన్నాయని చెప్పాము ముఖ్యంగా ఇది హోమోసిస్టిన్ లెవెల్స్ పెరగకుండా చూస్తుంది మన బాడీలో మెటబాలిక్ ప్రాసెస్ వల్ల మనం చేసేటువంటి లైఫ్ స్టైల్ వల్ల హోమోసిస్టిన్ అనేటివి ప్రొడ్యూస్ అవుతుంది అది మన బ్లడ్ వెజల్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది ఆ బ్లడ్ వెజల్స్ ఎక్కడైతే డ్యామేజ్ అవుతాయో అక్కడ కొలెస్ట్రాల్ వెళ్ళి అటాచ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది కొలెస్ట్రాల్ అలాంటి డిపాజిట్ కావగానే దాని మీద మళ్ళీ మిగతా వెళ్ళి ప్లేట్లెట్స్ ఇవన్నీ కూడా చేయి అక్కడ బ్లాకేజ్ అనేది తయారవుతూ ఉంటుంది ఈ హోమోసిస్టిన్ లెవెల్స్ పెరగకూడదు అలాగే హార్ట్ అటాక్ లాంటి ప్రాబ్లమ్స్ మీకు రాకూడదు అని మీరు అనుకుంటే మీ ఫ్యామిలీలో ఉంటే హార్ట్ అటాక్స్ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ప్రతిరోజు మీరు ఈ క్యాప్సికమ్ తినడం అలవాటు చేసుకోవాలి లేకపోతే ఎన్ని మందులు వాడినా మీకు హార్ట్ అటాక్ రాకుండా ఎవ్వరూ ఆపలేరు అలాగే మన స్కిన్లో ఉండేటువంటి కొల్లెజన్ కొల్లేజన్ ఫైబర్స్ అనేటివి ఎఫెక్టివ్గా ప్రొడ్యూస్ అయ్యేటువంటి చేసేటువంటి కెపాసిటీ దీనికి బాగా ఉంటుంది సో స్కిన్ మీద ముడతలు రాకుండా చూస్తుంది అలాగే స్కిన్ ఏజ్ అంటే ఏజింగ్ సిమ్టమ్స్ లాంటివి కానీ దవడలు లాగడము ప్లస్ ముడతలు పడిపోవడము ప్లస్ స్కిన్ అంతా ఫోల్డ్స్ పడిపోవడం ఇటువంటివి జరగకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి అద్భుతంగా ఉంటుంది ఇప్పుడు చెప్పండి క్యాప్స్తో మడదామా వద్దాం వాడాలి కదా ఖచ్చితంగా తీసుకోవాలి ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్ క్యాన్సర్ ఫ్యామిలీలో ఉన్నటువంటి పేషెంట్స్ ఖచ్చితంగా ప్రతిరోజు ఈ క్యాప్సికం తినాల్సింది ఓకేనా తింటారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన వైజయవేడి కలెక్నం సంజయ్ ప్రయోదాశకానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాన్ని చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు మరోసారి మరో వేడితో మనం కలుసుకుందాం నమస్తే